లేకపోతే గంగమ్మ ముసలైంది యాత్ర.
ఉతుంగరత్నమకుటం కుటిలాగ్రగేశం శాస్తారం ఇష్టవరదం శరణం శరణం ప్రపద్యే స్వామి. త్రిగుణవజ్రమాణిక్యగండం సుమసారమిక్షగోదండగారం గోపాదాస్తయే చక్రమాతారమూర్తిం స్వామి. అఖిలభువన దీపం భక్త చిత్తాగమనం సురగుణం దేవం చిత్తమాణిక్యం హరిహర తారక బ్రహ్మ రూపం భావయే భూతనాథం స్వామి. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. భగవానే భగవతే భగవతియే భగవానే స్వామియే అయ్యప్ప అయ్యప్ప భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. హరిహర పుత్ర శబరిగిరీశ స్వామి శరణం అయ్యప్ప. మోహిని బాల మోహన రూప శరణం శరణం అయ్యప్ప. స్వామి భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. పంబన బీజ పందళ బాల స్వామి శరణం అయ్యప్ప. బాలక రూప బ్రహ్మ స్వరూప శరణం శరణం అయ్యప్ప. స్వామి భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. గుల్లాల్ వీర వీరమణి కంఠ స్వామి శరణం అయ్యప్ప. మణికంఠ నామ మంగళధామ స్వామి శరణం అయ్యప్ప. హరిహర పుత్ర అయ్యప్ప దేవా స్వామి శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం శరణం. అభిషేక స్వామి శరణం అయ్యప్ప.
దశాబ్దపడీశ దర్శనమీ స్వామి శరణం అయ్యప్ప. కందిమలవాస జగదీశ శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. ఏకాంతవాస పాప వినాశ స్వామి శరణం అయ్యప్ప. పాద నమస్తే పాద నమస్తే శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. స్వామియే.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి, మైదుకూరు నందు అయ్యప్ప స్వామి లక్షార్చన కార్యక్రమాలు, విలక్కి పూజలు గత ముప్పై సంవత్సరం నుంచి కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం ముందు కానీ సోమవారం లాస్ట్లో కానీ ఖచ్చితంగా ప్రతి సంవత్సరం జరుపుతూ ఉంటాము. ఆ విధంగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ నంద్యాల రోడ్డు బైపాస్లో ఆలయ నిర్మాణం ప్లేస్ దగ్గర మేము ఈ సంవత్సరం కూడా జరిపినాము. ఉదయం విలక్కి పూజలు, హోమాలు, మొత్తం లడ్డు వేలం పాట అవన్నీ జరిగినాయి. ఇక్కడ గుడి నిర్మాణం గత మూడు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాము. ఇప్పటికి దాదాపు కోటి రూపాయల పైన అయింది. ఇంకా ఒకటిన్నర నుంచి రెండు కోట్ల వరకు ఖర్చు అవుతుందని అన్నారు. ఆ విధంగానే మేము అయ్యప్ప స్వామి కమిటీ అందరం కలిసి తిరిగి ఈ నిర్మాణానికి మేము కృషి చేస్తున్నాము. ఇట్లా ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉన్నాం కాబట్టి ఆలయ నిర్మాణానికి దాతలు అందరూ ముందుకు వచ్చి సహకరించి త్వరగా నిర్మాణం పూర్తి అయ్యేదానికి సహకరించాలని కూడా కోరుతున్నాము. ఈ విధంగా విలక్కి పూజలు అన్నీ జరిగిన తర్వాత గ్రామోత్సవంతో మైదుకూరు మొత్తం నాలుగు రోడ్లు తిరిగి అందరినీ స్వామి ఊరినంతా కాపాడాలనే ఉద్దేశం పైన, అందరికీ స్వామి ఆశీస్సులు ఉండాలనే ఉద్దేశం పైన మెరవని చేసి విలక్కి పూజలతో పాటు కోలాటము, డ్రమ్స్ అవన్నీ కూడా పెడుతూ తిరిగి ఈరోజు పదిహేను పదిన్నర కల్లా అయిపోతుంది. కాబట్టి అందరూ ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను స్వామి. నా పేరు కామనూరు శ్రీనివాసులు. నేను వృత్తిరీత్యా అడ్వకేట్ను. ఈ కమిటీకి, అయ్యప్ప స్వామి కమిటీకి సెక్రటరీగా ఉన్నాను. స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. నా పేరు సుబ్బరాయుడు తాటి. మేము గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మాల ధరించినాము. ఈరోజు అనగా ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు మా గ్రామం నందు అనగా మైదుకూరు నంద్యాల రోడ్డులో నూతన దేవాలయం నిర్మించబోతున్నాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడ విలక్కి పూజలు, అన్నదానము, భజనలు, మిగతా ఊరేగింపు కార్యక్రమము, కోలాటాలు, భజన సంకీర్తనలతో ఈ కార్యక్రమం చాలా పండగ పర్వదినంగా నడుస్తుంది. ఈరోజు జరుపుకున్నాం కూడా. ఈరోజు సుమారు దాదాపు ఆరు ఆరు చిల్లర కావస్తుంది. ఈ సమయానికి ఈ కార్యక్రమం ఇంకా ఒక మూడు నాలుగు గంటలు పట్టచ్చు. గ్రామోత్సవం అయిపోయిన తర్వాత ఈ దీపాలు అందరూ పట్టుకునే వాళ్ళందరూ ఇళ్ళకి పోతారు. రెండోది ఏంటంటే మా గుడి నిర్మాణం కోసం ఇప్పుడు స్లాబ్ వరకు అయినది. పైన మూడు గుళ్ళు కట్టాలంటే కొంచెం కష్టతరంగా ఉంది. అందులో మూడు కోట్ల ప్రాజెక్టు కాబట్టి ఇది కొంచెం గత నా రెండు మూడు సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా స్లాబ్ వరకు తీసుకొచ్చుకున్నాము. ఈ నుంచి పైన గుళ్ళు కట్టాలంటే మూడు లక్ష మూడు కోట్ల పైన అవుతుంది. కాబట్టి దానికి నిర్మాణం కోసం దాతలు ఎవరైనా ముందుకొచ్చి కొంచెం సహకరించవలసినదిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం స్వామి. స్వామియే శరణయ్యప్ప.
Okay sir.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నా పేరు చెన్నకేశ ప్రసాద్, మైదుకూరు అయ్యప్ప సేవా కమిటీకి ఉపాధ్యక్షులుగా ఉన్నాను. అలాగనే మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ గుడి నిర్మాణం కాకముందు నుంచి కూడా మైదుకూరులో ప్రజల శ్రేయస్సు రీత్యా కార్తీక మాసంలో ప్రతి సంవత్సరము లక్షార్చన, విలక్కి పూజలు, అలాగే గ్రామోత్సవము జరుపుకుంటున్నాము. అందరి భక్తుల అభిష్టం మేరకు మైదుకూరులో కామనూరు శ్రీనివాసులు స్థల స్థలం ఇచ్చినందువల్ల ఆ స్థలంలో మేము గుడి నిర్మించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పటికి సగ దాదాపు సగ భాగం అయిపోయింది, ఇంకా సగ భాగం ఉంది. అంటే రెండు కోట్ల దాకా ఇంకా వర్క్ ఉంది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమానికి తమ వంతు బాధ్యతగా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్వి దిగ్విజయం చేయాలని, అలాగనే మనము స్వామికి కృపా కటాక్షం పొందాలని మనం కోరుకుంటున్నాము. ఈరోజు ఉదయం నుంచి హోమాలు, విలక్కి పూజలు, లక్షార్చన, భజన అన్ని కార్యక్రమం జరిపాము. వేలాది మందికి అన్నదానం కూడా ఏర్పాటు చేశాము. చాలామంది బాగా పాల్గొని స్వామి దర్శించుకున్నారు. అలాగే సాయంత్రం నాలుగు నుంచి గ్రామోత్సవం చేస్తున్నాము. ఆ గ్రామోత్సవంలో పిల్లలతో కోలాటం చేయిస్తూ బాగా బాణసంచ, బ్రహ్మాండమైన బాణసంచ కూడా ఏర్పాటు చేశాము. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ బాగా చురుగ్గా పాల్గొంటున్నారు. అలాగనే కన్యాస్వాములు కూడా వంద మంది దాకా కలశాలు మోస్తూ వాళ్ళ భక్తిని చాటుకుంటున్నారు. ఇలాగనే అందరూ సహకరించి ఈ గుడి నిర్మాణాన్ని పూర్తి చేయాలని మనసారా కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప.
నంబర్ లేదా చెప్పండి. Cell number
చెప్పండి.
దాతలు సంప్రదించిన స్వామి, ఈ యొక్క గుడి నిర్మాణానికి మా స్టేట్ బ్యాంక్లో అకౌంట్ ఉంది. ఆ అకౌంట్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించి ఈ యొక్క గుడి నిర్మాణానికి మీ వంతు బాధ్యతగా పాల్గొనాలని మేము మనసారా కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణం.
cell number ఒక రెండు నంబర్లు చెప్పండి.
Nine double four zero double seven double two one two.
నువ్వు
Nine double nine one five zero nine zero. అలాగనే ఇద్దరు ముగ్గురి ఉన్నాయి స్వామి కమిటీ వాళ్ళవి,
సంప్రదించండి.
వాళ్ళను సంప్రదించి ఈ యొక్క మీ యొక్క దాతలు ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించాలని కోరుకుంటున్నాను.
ముందుకు రావచ్చు.
మా యొక్క అయ్యప్ప స్వామి కమిటీకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఓపెన్ చేసినాము.
గుడి.
ఆ యొక్క అకౌంట్కు ఎవరైనా పంపించే వాళ్ళు దాతలు ముందుకు రావాలని కోరుకుంటున్నాము. అలాగే కాంటాక్ట్స్ అవ్వాల్సిన number double nine five nine three five double one eight zero మరియు అలాగే seven three nine six five nine triple four nine ఈ నెంబర్లలో సంప్రదించి స్వామికి సేవకు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.